Praise the Lord, hallelujah. Christmas శుభాకాంక్షలు అందరికీ. అందరూ క్రిస్మస్ మూడ్లో ఉంటున్నారు కదా. మరి ఒక చక్కటి క్రిస్మస్ సందేశము విందాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసు నాయన, ఈ గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం నాయన. తండ్రి, ఈ రోజున క్రిస్మస్ సందేశం ఒకటి వినాలనుకుంటుండగా తండ్రి, మాకు అర్థమయ్యే విధంగా అన్ని బోధించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు యాక్చువల్గా అమేజింగ్ Anna గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంతకుముందు నేపథ్యము చూస్తే, లూకా సువార్తికుడు తను డాక్టర్, వృత్తిరీత్యా వైద్యుడని మనకు తెలుసు. మరి అతను ప్రతిదీ రుజువులతో సహా చూపించాడు తన సువార్తలో. తాను వాళ్ళతో పాటు ప్రయాణ శిష్యులతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నేర్చుకున్న విషయాలే కానీ ఇంకా అనేక విషయాలు నే ఏదైనా కూడా తను చక్కగా వివరణతో రుజువులతో చూపించాడు తన సువార్తలో. తన ప్రయాణం అంతా కూడా ఎక్కువగా పౌలుతో గడిచింది. ఒక డాక్టర్గా అందరినీ చూసుకున్నాడు. అయితే యేసుప్రభుని గురించిన రుజువులతో మొదలుపెట్టాడు సువార్త. ఈ లూకా సువార్తికుడు ఎంత లోతుగా అన్ని విషయాలు గమనించాడంటే, అతను మొదటిగా చేసిన పని ఏమంటే, రుజువులు ఏడు రకాల మనుషుల నుంచి కానీ ఏడు రకా ఏడు వివిధ రకాలైన రుజువులు చూపిస్తున్నాడు. మనం ఏడు రకాలు మనం చూద్దాం. మొదటిగా యాజకుల రుజువు, యాజకుల సాక్ష్యం. యాజకులు అంటే ఇక్కడ మొదటి మొదటి అధ్యాయంలో మనకు కనపడే వాళ్ళు జకరియా, ఎలిజబెత్. వాళ్ళిద్దరు కూడా యాజక వంశం వాళ్ళు. వాళ్ళిద్దరు కూడా యేసుప్రభువుని గురించిన సాక్ష్యం ఇచ్చారు. ఎలాగంటే, జకరియాకు గబ్రియల్ దూత కనపడి, వాళ్ళిద్దరు కూడా ఎలిజబెత్, జకరియా వాళ్ళిద్దరు కూడా లేవి వంశస్థులే. యాజకుడుగా ఉంటున్న జకరియా వాళ్ళిద్దరికీ పిల్లలు లేరు, వృద్ధులైనా కూడా పిల్లలు లేరు అని రాయబడింది. వాళ్ళను వాళ్ళ దగ్గరికి గబ్రియల్ దూతను పంపించాడు దేవుడు జకరియా దగ్గరికి పంపించి, నీకు నీ మీరు చేస్తున్న ప్రార్థనలు వినపడ్డాయి, నీ గర్భాన అదే ఎలిజబెత్ గర్భాన ఒక కొడుకు పుడతాడు, బాప్తిస్మిచ్చి యోహాన్. అతను బాప్తిస్మిచ్చి యోహాన్ గురించి చెప్తూ, అతను రాబోయే మెస్సయ్యకు మార్గం సరళం చేయడానికి నీ గర్భాన్ని వస్తున్నాడు అని చెప్పి చెప్తాడు. తర్వాత అతను నమ్మనందున అతను మూగవాడవుతాడు. ఆ తర్వాత బాప్తిస్మిచ్చి యోహాను పుట్టాక అతని నోరు విప్పబడితే ఆ ఇవ్వబడిన స్వరాన్ని స్తుతిస్తూ మొదలు పెడతాడు. స్తుతిస్తూ జకరియా స్తుతి పాటల్లో మనం చూస్తాం, అతను రాబోయే మెస్సయ్యకు తన కొడుకు ప్రవక్తగా వస్తున్నాడు అని చెప్పి చాలా సంతోషపడుతూ ఆ మెస్సయ్య గురించిన విషయాలు, ఆ మెస్సయ్యను దేవుడు మనకిచ్చినందుకు కృతజ్ఞతలు ఇవన్నీ చెప్తూ స్తుతి పాట పాడతాడు. ఆ విధంగా తర్వాత జ ఎలిజబెత్ దగ్గరికి మరియా గర్భాన యేసు ప్రభు పడినప్పుడు అక్కడ కూడా గబ్రియేలు దూత మరియకు చెప్తుంది, నీకు అనుమానంగా ఉంటే నీ కజిన్ పెద్ద వయసులో ఇప్పుడు గర్భవతి అయింది, నువ్వు కావాలంటే వెళ్ళి చూడు అని చెప్తే ఆమె ప్రయాణమై వెళ్ళి ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళంగానే ఎలిజబెత్లో గర్భాన ఉండే కుమారుడు కూడా సంతోషంతో గంతులేస్తాడు మరియను చూడంగానే. అప్పుడు ఎలిజబెత్ ఏమంటుంది, ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను, అంతటి ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొన్నదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడ ఆశీర్వదింపబడును అని ఆమెకు తెలిసిందనమాట. పరిశుద్ధాత్మ ద్వారా మెస్సయ్య ఆమె గర్భంలో ఉన్నాడు అని తెలిసిందనమాట. ఆ విధంగా ఒక యాజకుల విట్నెస్ మనకు కనపడుతుంది, యాజకుల సాక్ష్యం మొదటిగా. తర్వాత ఆయన జన్మించాక ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, జన్మించక ముందు తల్లి గర్భాన పడిన తర్వాత మరియా యోసేపులు ఇద్దరు కూడా రాజవంశానికి చెందిన వాళ్ళు, యూద రా యూదా గోత్ర వాళ్ళు, యూదా గోత్రం నుంచి వచ్చిన రాజవంశం వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళిద్దరు కూడా యేసుప్రభు జననం గురించి వాళ్ళ వాళ్ళ గర్భాన, మరియ గర్భాన, కన్యక గర్భాన పుట్టాడు అని చెప్పి రాయబడి ఉంది. ఆ విధంగా వాళ్ళిద్దరు కూడా సాక్షులు. ఇక్కడ రాజుల సాక్ష్యం అని తీసుకోవచ్చు. మొదటిగా ఏం చూసాం? యాజకుల సాక్ష్యం. రెండవది రాజుల సాక్ష్యం. మూడవది నలభై రోజుల తర్వాత బిడ్డను యేసు ప్రభువుని శిశువుగా ఉన్నప్పుడు మందిరానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రవక్తల సాక్ష్యం అనుకోవచ్చు. సుమెయోను తర్వాత Anna, వీళ్ళిద్దరు కూడా ప్రవచనాత్మకంగా చెప్పారు. ఆ బిడ్డను గుర్తించి ఆయనే మెస్సయ్య అని చెప్పి, ఆయన ఆయన విమోచకుడు అని చెప్పి వాళ్ళిద్దరూ విట్నెస్లు అనమాట. అంటే ఇక్కడ ప్రవక్తల సాక్ష్యము అని అనుకోవచ్చు. తర్వాత అగస్టస్ సీజర్ గురించి, కైసర్ ఔగుస్తు వల్ల ఆజ్ఞాయను అని రాయబడింది కదా రెండవ అధ్యాయంలో. ఆయన కురేనియా, అది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయ్యున్న సిరియా దేశంకి అధిపతి అయినప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. కురేనియు ఈ కైసరు ఔగుస్తు వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరు కూడా సాక్ష్యం, పొలిటికల్ లీడర్స్ సాక్ష్యం అన్నమాట. తర్వాత మత్తయి, లూకా ఇద్దరు కూడా యేసు ప్రభు వంశావళిని గురించి రాశారు. వంశావళిని గురించి రాయడం అంటే ఆయన ఆ వంశం నుంచి వచ్చినాడని రుజువు చేయడం కదా. ఇక్కడ ఎవరెవరు రాశారు? మత్తయి ఏమో యూదుడు, లూకా ఏమో అన్యుడు. సో ఇక్కడ యూదులు అన్యులు అందరూ అందరు రిప్రజెంటేటివ్ అన్నమాట. వాళ్ళిద్దరు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్గా వాళ్ళిద్దరు కూడా సాక్ష్యం ఇచ్చారు. ఇప్పుడు ఎంత చక్కగా తీసుకొచ్చారు చూడండి లూకా సువార్తికుడు. తర్వాత సొసైటీలో అన్న సంఘ సమాజంలో అట్టడుగు వర్గానికి చెందిన గొల్లలు, అత్యంత సూపర్ పైన పెట్టబడిన జ్ఞానులు, జ్ఞానులు గొల్లలు వీళ్ళిద్దరు కూడా సాక్షులు. వాళ్ళు చూడ్డానికి వచ్చారు కదా. ఫస్ట్ గొల్లలు వచ్చారు, తర్వాత కొన్ని రెండు మూడు సంవత్సరాల తర్వాత జ్ఞానులు వచ్చారు. ఆ విధంగా వాళ్ళు కూడా సాక్షులుగా ఉన్నారు. జ్ఞానుల గురించి మత్తయి మొదటి అధ్యాయంలోనే రాయబడి, రెండవ అధ్యాయంలో రాయబడింది. గొల్లల గురించి లూకా రెండవ అధ్యాయంలో రాయబడింది. వాళ్ళందరూ కూడా అంటే సొసైటీలో అత్యల్పమైన వాళ్ళు, అత్యున్నత స్థానంలో ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా సాక్షులుగా ఉన్నారు. చివరిగా మనం చూస్తే సెలెస్టియల్ క్రీచర్స్ అంటే ఆకాశం నుంచి దేవదూతలు స్తుతించి పాడారు యేసు ప్రభు పుట్టినప్పుడు. తర్వాత జ్ఞానులకు దుక్ దూత చుక్క చుక్క వాళ్ళని నడిపించుకుంటూ తీసుకొచ్చింది యేసు ప్రభు దగ్గరికి. అంటే దూత నక్షత్రము రెండు కూడా సెలెస్టియల్ బీయింగ్స్ కదా, వా వాళ్ళు కూడా సాక్ష్యం ఇచ్చారనమాట. ఎంత ఎంత మనము ఆలోచిస్తే లూకా లూకా సువార్తికుడు రుజువులు ఎంత వివిధ రకాల రుజువులు చూపించాడు చూడండి. మొదటేమో యాజకుల విట్నెస్, తర్వాత రాజుల విట్నెస్, తర్వాత prophets witness, political leaders witness, యూదులు అన్యులకు రిప్రజెంటేటివ్స్గా మత్తయి, లూకా విట్నెస్ సాక్ష్యము, తర్వాత జ్ఞానులు గొల్లల సాక్ష్యము, తర్వాత దూత నక్షత్రం సాక్ష్యం. ఈ విధంగా సాక్ష్యాలు చెప్పుకుంటూ చక్కగా యేసుప్రభు జననం గురించి వివరించాడు లూకా. తర్వాత ఈ ఈ సందర్భంగా మనం ఒక స్త్రీని ఇక్కడ చూద్దాం. మందిరంలో Anna అనే ప్రవక్తిని ఉంది. ఆమె ఏమేం చేసింది, ఆమె గురించి చాలా తక్కువ చెప్పబడింది, కానీ రెండవ మొదటి అధ్యాయంలోనే మనకు కనపడుతుంది. సారీ, రెండవ అధ్యాయంలో ఎప్పుడైతే ఆయన పరిశు అదే పుట్టిన తర్వాత నలభై నలభై రోజుల తర్వాత బాలులను తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. యూదులు అబ్బాయిల్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. ఆ విధంగానే ధర్మశాస్త్ర ప్రకారమే యేసుప్రభు జీవితం అంతా కొనసాగింది. ఆయన జీవితంలో ప్రతి విషయం కూడా ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉంది ఓల్డ్ టెస్ట్మెంట్లో. అవన్నీ కూడా నెరవేరటం మనం చూస్తాం. ధర్మశాస్త్రం నెరవేర్చకుండా ఆయన ఎప్పుడూ పోలేదు ఎక్కడికి. ఆమె గురించి కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి కానీ అద్భుతంగా చెప్పబడి ఉంది. లూకా సువార్త రెండవ అధ్యాయంలో నేను చూస్తున్నాను, చూపిస్తున్నాను మీకు. ఈ ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఈ ఈ ముప్పై ఐదు నుంచి నేను ముప్పై ఆరు నుంచి నేను చదువుతున్నాను. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన Anna అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యాత్వం మొదలుకొని ఏడేళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలయ్యుండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేంలో విమోచన కొరకు కనిపెట్టు వారందరితో ఆయనను గురించి మాట్లాడుచుండెను. అంతటి వారు ప్రభు ధర్మశాస్త్రం చొప్పున సమస్తం తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతను తమ ఊరికి వెళ్ళిపోయారు. ఇది ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో కొంచెమే మూడు వచనాలే, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ఆ మూడు వచనాల్లోనే ఆమె గురించి చెప్పబడింది. అయినా కూడా ఎన్నో విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఆమె ఏం చేస్తుంది, ఆమె గురించి కొంచెమే చెప్పబడినా కూడా చాలా అద్భుతంగా ఉంది. మొదటిది ఆమె వయసు గురించి చెప్పబడింది. యాక్చువల్గా స్త్రీల వయసు మామూలుగా చెప్పరు, కానీ బైబిల్లో చెప్పబడిన ఇద్దరే ఇద్దరు స్త్రీలు వాళ్ళ గురించి వయసు చెప్పబడింది. శారాకైతే కరెక్ట్గా చెప్పారు, తొంభై సంవత్సరాల్లో ఇస్సాకు పుట్టాడు అని. అయితే Anna గురించి ఇండైరెక్ట్గా చెప్పారు. అంటే కన్యాత్వము అంటే పద్నాలుగు సంవత్సరాలు అనుకుందాం, తర్వాత పెళ్ళైన తర్వాత భర్తతో ఏడు సంవత్సరాలు గడిపింది అని చెప్పి రాయబడింది. అంటే పద్నాలుగు ఏడు ఇరవై ఒకటి. తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలు ఆమె మందిరంలో ఉంది అని చెప్పి రాయబడింది. అంటే అప్పుడు నూట ఐదు సంవత్సరాలు అవుతుందన్నమాట. ఈ విధంగా ఆమె ఆమె వయసు నూట ఐదు సంవత్సరాలు అని మనకు చెప్పబడింది. ఈ ఈ ఇద్దరి విషయమే మనము వయస్సుతో చూద్దాము, చూస్తున్నాం. అయితే ఈమె గురించిన ఏడు విషయాలు మీకు చూపిస్తాను. ఆమె ఆమె జీవితం అంతా కూడా ఒంటరిగానే గడిపింది. హర్ లోన్లీనెస్, ఒక్కతే ఉన్నింది మందిరంలో. ఆమె భర్త చనిపోయేటప్పటికి చాలా చిన్న వయసు, ఇరవై ఒక ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు. మరి అటువంటి సమయంలో కూడా ఆమె మందిరాన్ని మందిరాన్ని కోరుకుంది. ఒంటరిగా దేవుని సమక్షంలో ఉండాలని కోరుకుంది. ఎంత గొప్ప విషయం కదండి. మరి మనం ఎప్పుడు కూడా లో we are alone అనే ఆలోచన మనకు దగ్గరికి రానియకూడదు. దేవుడు ఎప్పుడూ మనతో ఉన్నాడు. ఆమె ఎంత చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్నా కూడా ఏమాత్రం డిస్కరేజ్ అవ్వకుండా ఆమె మందిరంలో దేవుడే నా భర్త అన్నట్లుగా ఆయన దగ్గరే గడిపింది, ఆయన సన్నిధిలో. అంతకంటే ఎక్కువ ఆశించలేదు ఆమె. ఈ కాలంలో విధవరాండ్లు, ఆ కాలంలో కూడా, ఆ కాలంలో విధవరాండ్లను అస్సలు ఎవరు చూసుకునే వాళ్ళు కాదు. ఈ కాలంలో విధవరాండ్లు కూడా ఎప్పుడు కూడా లోన్లీనెస్ ఫీల్ అవ్వకూడదు. మనకు మన దేవుడు ఉన్నాడు, ఆయనే మన భర్త. అదే ఆ వాగ్దానాలన్నీ బైబిల్లో మనం చూస్తున్నాం. విధవరాండ్ల పట్ల ఆయన పక్షాన ఆయన ఎప్పుడు కూడా పోరాడతాడు, విధవరాండ్లకి ఏ కష్టము రానికుండా చూసుకుంటాడు అని చాలా విషయాలు మనకు చెప్పబడి ఉన్నాయి బైబిల్లో. ఆ విధంగా ఆమె ఎప్పుడు కూడా లోన్లీనెస్ను ఫీల్ అవ్వకుండా ఆమె దేవుని సన్నిధిలో గడిపింది. మొదటిగా ఆమె లోన్లీనెస్ లోన్లీనెస్లో దేవుణ్ణి మహింపరిచింది, దేవుడే తన భర్త అనుకుంది. తర్వాత ఆమె మందిరంతో ఉన్న అటాచ్మెంట్, ఆమె ఆమెను గురించి ఏం చెప్పబడింది? విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయి. విడువక అంటే ఎప్పుడు కూడా మందిరంతోనే సహవాసం, మందిరంలోనే ఆమె జీవితం అంతా గడిచిపోయింది. కొంతమంది కామెంటేటర్స్ ఏమంటారంటే ఆ కాలంలో అది సొలొమోన్ మందిరంలో కొంచెం ఏరియా, కొన్ని గదులు అట్లా ఇట్లాంటి వాళ్ళ కోసం కట్టబడి ఉంటాయి, వాళ్ళు అక్కడే నివాసం చేసేవాళ్ళు అని రాయబడింది. మనకు అంత క్లియర్గా ఇక్కడ రాయబడలేదు. కానీ ఆమె విడువక రాత్రింబగళ్ళు అక్కడే ఉండింది అని చెప్పి రాయబడింది. విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను అని రాయబడింది. విడువక అంటే ఆమె అనుబంధం ఎక్కువ ఉంది మందిరంతో. అది కూడా కాకుండా రోజు అక్కడున్నా కూడా ఆవరణలో ఉంటారు కదా, మందిరం దగ్గరికి వెళ్ళాలంటే పదమూడు స్టెప్స్ ఎక్కాలన్నమాట. ఆ మందిరానికి పదమూడు మెట్లు ఉండేవి. ఆ మెట్లు ఇప్పటిలాగా చిన్న చిన్న మెట్లు ఉండవండి, పెద్దవి ఉంటాయి. మరి ఆ మెట్లు ఎక్కుతూ ఆ ముసలి ప్రయాణం ప్రాయంలో ఆమె విడువక ప్రతిరోజు వెళ్ళేదన్నమాట. దాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి మూడవది, ఆమె పనులన్నీ ఏం చేసేది? అక్కడేముంది? ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. సేవ చేయుచుండెను అంటే ఏం సేవ చేస్తూ ఉంటుంది?
మేబీ క్లీనింగ్ ఏమన్నా చేస్తుందేమో ఆవరణలో. యాక్చువల్గా మందిరాల్లో ఆవరణలో స్త్రీలకు సెపరేట్గా ఉంటుంది, పురుషులకు సెపరేట్గా ఉంటుంది. స్త్రీల పోర్షన్ ఏమైనా క్లీన్ చేస్తూ ఉండిందేమో. అక్కడికి వచ్చి ఏడుస్తూ ప్రార్థనలు చేస్తున్న వాళ్ళకు ఆదరణ చెప్తూ ఉండి ఉంటుంది. వాళ్ళకి అవసరాలను బట్టి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉండి ఉంటుంది. ఉపవాస ప్రార్థనలు ఎట్లాగో రోజు చేస్తుంది కాబట్టి ఎవరి రిక్వెస్ట్లు వాళ్ళు చెప్తూ ఉండి ఉండొచ్చు. ఈ విధంగా ఆమె అందరికీ ఆదరణకర్త, ఆదరణ ఇచ్చే స్త్రీగా అక్కడ ఉందన్నమాట స్త్రీలందరికీ. ఎంత ధన్యత చూడండి, ఆమె చేసే పనులన్నీ కూడా ఇతరుల కోసమే అన్నట్టుగా ఉంది. తర్వాత ఆమె రోజు ప్రతిరోజు ఆమె ఎందుకంటే అంటున్నానంటే ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి అని రాయబడింది. అంటే ప్రతిరోజు ఆమె అటెండెన్స్ తప్పనిసరిగా యేసు ప్రభు మార్గంలోకి వచ్చి, యేసు ప్రభు వచ్చినప్పటికీ మిస్ అవ్వకుండా ప్రతిరోజు వస్తుంది కాబట్టి ఆయనను మిస్ అవ్వలే. ఆ బాలుడిని తీసుకొచ్చినప్పుడు కూడా అక్కడే ఉంది. ఒకసారి మీరు తోమా గురించి ఆలోచిస్తే, the doubting Thomas శిష్యుల్లో ఒకడు. తోమా ప్రతిరోజు దేవునితో యేసు ప్రభుతోనే ఉన్నాడు కదా, కానీ పునరుద్ధానుడై ఆయన శిష్యులకు కనపడినప్పుడు మాత్రం అక్కడ లేడు, మిస్ అయిపోయినాడు. అందుకనే ఆయనకు అనుమానం వచ్చింది, నేను పర్సనల్గా చూసి ఆయన గాయాల పైన గాయాల్లో వేలు పెడితే కానీ నేను నమ్మను అని అన్నప్పుడు తర్వాత యేసు ప్రభు కనపడి చూడక నమ్మిన వారే ధన్యులు అనే మాట అంటారు. మరి ఆ విధంగా అవకాశం లేకుండా, అవకాశం అంటే చూసే అవకాశం పోగొట్టుకోకుండా, యేసు ప్రభువును చూసే అవకాశం పోగొట్టుకోకుండా ఈ అన్న ప్రతిరోజు దేవాలయంలోకి వచ్చేది. దేవాలయంలో ఆ క్షణంలోనే, యేసు ప్రభు వచ్చిన క్షణంలోనే ఆమె అక్కడికి వచ్చింది. ఆమె ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడింది. మరి ఐదవది చూస్తే ఆమె అడోరేషన్. ఆమె ఏం చేస్తుంది? దేవుణ్ణి కొనియాడి కొనియాడింది సంతోషంగా. ఆమె స్తుతి ఆరాధన చేసింది. ఇదే కదండి మనం చేయాల్సింది. యేసు ప్రభువుని చూడంగానే ఆమెకు హృదయం అంతా సంతోషంతో నిండిపోయింది. సంతోషంతో, అంత వయసులో నా కోరిక తీరింది, నా విమోచకుని నేను చూశాను, ఇంతవరకు విమోచకుడి కోసము ఎదురు చూసే వాళ్ళందరి కోసం ప్రార్థించాను, ఇప్పుడు నాకే ఆ భాగ్యం దొరికింది అని చెప్పి ఎంతో సంతోషపడి ఉంటుంది. మరి ఆ విమోచకుడిని చూసినందుకు సంతోషించి ఆమె ప్రైజ్ చేసింది. తర్వాత ఆరోది చూస్తే మనము ఆమె అందరికీ చెప్పింది, యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గురించి మాట్లాడుచుండెను. ఈ అనౌన్స్మెంట్ అనుకోవచ్చు. అనౌన్స్ చేసింది అందరికీ, విమోచకుడు వచ్చాడు హో అని గట్టిగా అరిచి ఉంటుందేమో. నాకు ఒక పెద్ద ఆవిడ తెలుసు, వయసులో చాలా పెద్దది. ఆమె క్యాన్సర్తో బాధపడుతుంది. అయితే ఆమెకు తెలిసి ఉండకపోవచ్చు, రోజు రోజుకు క్షీణించిపోతూ ఉంది. కానీ ఆమె వాయిస్ కంగన మోగుతుంది ఫోన్లో మాట్లాడితే. ఎంత ఎవరికి ఆమె సిక్ అనే ఆలోచనే రాదు, అంత గట్టిగా అంత వాయిస్ అన్నమాట. నేను అన్న గురించి ఆలోచిస్తుంటే ఆమె గుర్తొచ్చింది. ఈమె ఈమె వయసు కూడా దాదాపు ఎనభై ఐదు ఎనభై ఆరు అట్లా ఉండొచ్చు, ఇంకా తొంభై దగ్గర దగ్గరకు వచ్చి ఉండొచ్చు. మరి ఆ వయసులో ఆమె మాటలు, ఆమె వాయిస్ అంత కంగున మోగుతుంటే, అన్న దినమంతా దేవుని సన్నిధిలో గనప గడుపుతుంది కాబట్టి ఆమె వాయిస్ ఇంకా గట్టిగా ఉండిండొచ్చు. ఆ కాలంలో మైక్స్ లేవు కదా, అందుకని బయట ఆవరణలో కూర్చొని ఆమె అందరితో అనౌన్స్ చేస్తుంది అనమాట. ఎంత గొప్ప విషయం చూడండి. అలనాడు మోషే అక్క మిరియాము ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఆ టైంకు ఆమె వయసు ఎంత ఉండొచ్చు, ఎనభై తొంభై ఐదు అట్లా ఉండొచ్చు. మరి ఆ వయసులో కూడా ఆమె తంబురతోనూ నాట్యం చేస్తూ మిగతా స్త్రీలను నడిపించింది అని రాయబడింది మిరియాం గురించి. అంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు బలం వస్తుందండి. అది నేనే అనుభవిస్తున్నా. నాకు ఇప్పుడు వయసు డెబ్బై రెండేళ్ళు, కానీ చిన్న వయసు వాళ్ళతో సహా వాళ్ళలాగానే నేను కూడా పని చేయగలుగుతున్నాను. అది దేవుని కృప. దేవుడి దగ్గర దేవుడి సన్నిధిలో ఎక్కువ గడుపుతూ ఉంటే దేవుడి శక్తితో మనల్ని నింపుతాడు. కాబట్టి మనం అందరం కూడా దేవుని పని చేస్తున్నప్పుడు సంతోషంగా చేస్తే దేవుడు తన శక్తితో మనల్ని నింపుతాడు అనే దానికి నేనే రుజువు. మరి అన్న ఇరవై నాలుగు గంటలు అక్కడే గడుపుతా ఉంటే ఇంకెంత శక్తి పొందుతుంది చూడండి. దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో ఉపవాసం చేస్తూ, ప్రార్థనలతో గడుపుతూ, ఇతరుల కోసము పరిచారం చేస్తూ ఉన్న ఆ స్త్రీ ఎంత శక్తిమంతురాలుగా ఉంటుందో మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. చివరిగా ఆమె యాంటిసిపేషన్, ఆమె ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉంది, విమోచన కొరకు ఎదురు చూసే వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంది. ఎంత అంటే ఆమెలో విశ్వాసం చాలా ఎక్కువ ఉంది. ఆమె విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంది. అంతేకాకుండా ఆమె మనసులో విమోచకుడు వస్తాడు, మెస్సయ్య వస్తాడు అనే ఆలోచన కలిగి ఉంది. అక్కడే ఉన్న సుమియోన్ అయితే, నేను నువ్వు చెప్పినట్లు ఆయనను చూడకుండా నేను వెళ్ళిపోను అని చెప్పావు, నాదా నాకు ఇప్పుడు విమోచన దయచేయి, నేను ఆయన్ని పట్టుకున్నాను, నేను చేతుల్లో ఎత్తుకొని ఆయన్ను స్తుతించాడు సుమెయోను, అక్కడే ఉన్న సుమెయోను. మరి ఆ విధంగానే ఈమె కూడా ప్రార్థన చేసి ఉండొచ్చు, నేను నిన్ను చూసేంత వరకు నన్ను నేను ఇక్కడే ఉంటాను, నేను చూసే భాగ్యం దయచేయి అని ప్రార్థన చేసిందేమో, మనకు తెలియదు. కానీ ఆమె కూడా విమోచకుని చూసి చూడగలిగింది. మనం కూడా ఆశతో ఉంటే తప్పనిసరిగా దేవుడు మన ఆశ తీరుస్తాడు. ఈ విధంగా ఆమె ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసింది. మనం ఏం చేస్తున్నాము? మన విమోచకుడు మొదటి ఆగమనం అయిపోయింది, రెండవ ఆగమనం ఆగమనం కోసం మనం ఎదురు చూడాలి. మనము రెండవ రాకడలో మనము తీర్పు దగ్గర నిలబడకుండా ఉండాలి అంటే మన సంఘం ఎత్తబడాలి. అందుకనే ఏడేళ్ల శ్రమల కాలంలో మనం ఉండకుండా ముందే తీసుకెళ్ళాలి అంటే దేవుడు మనం ఆయనకు ఇష్టలుగా బతకాలి, ఈ లోకంలో సాక్షులుగా జీవించాలి. అప్పుడే మనల్ని దేవుడు తీసుకెళ్తాడు. సంఘం ఎత్తబడినప్పుడు మనం కూడా ఎత్తబడాలి అనే ఆలోచనతో ఎప్పుడు జరుగుతుందా అని ఎదురు చూసేవారిగా ఉండాలి. ఆ విధంగా మనం అందరం ఉండాలి అని క్రిస్మస్ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. లూకా సువార్తికుడు సాక్షులు సాక్ష్యాలతో పాటు చూపించాడు. మనం కూడా వాక్యం చదువుతున్నప్పుడు రెండవ రాకడ సమీపంగా ఉంది అని చెప్పి రుజువులు మనం బైబిల్లో చూపిస్తూ అందరికీ చెప్ప చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్రిస్మస్ అంటే కేవలం యేసుప్రభు జననం గురించే కాకుండా ఆయన జీవితము, ఆయన మరణ పునరుత్థానములు, ఆయన రెండవ రాకడ గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వింటున్న వారందరూ కూడా ఈ ఈ మాటలన్నీ మీరు సంతోషంగా విని ఆనందించటే కాకుండా ఇతరులకు ప్రకటించాలి. మనము యేసుప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించాం. ఆయన మన కోసం ఈ లోకానికి ఒక వరంగా వచ్చాడు. వరంగా వచ్చిన ఈ యేసయ్యను మనము అంగీకరించాలి. మన హృదయాల్లోకి ఆయన పుట్టాడు అని రియలైజ్ అవ్వాలి. యేసుప్రభు మన కోసం వస్తే మనం ఏం చేస్తున్నాము? మనం ఆయనను అంగీకరించాలి, ఆయన మన హృదయాల్లో స్థిరపరచుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? మన భారమంతా ఆయన మీద వేసి సంతోషంగా ఉండాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మనం ఇప్పుడు Anna ఏ విధంగా ఉపవాస ప్రార్థనలతో ఎనభై నాలుగు సంవత్సరాలు గడిపింది, ఆయన సమయం వచ్చేంత వరకు ఎదురు చూడాలి. ఆయన సమయం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మన జీవితంలో రెండో రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఏ క్షణంలో ఎవరుంటున్నారో ఎవరు పోతున్నారో తెలియదు. మరి ఇటువంటి సమయంలో వయసుతో నిమిత్తం లేకుండా చిన్నపిల్లలు కూడా చనిపోతూ ఉన్నారు. మరి ఈ ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దేవుని కోసం ఎదురు చూడాలి. యేసుప్రభు రెండో రాకడ కోసం ఎదురు చూడాలి. ఎదురు చూడడం అంటే సామాన్యమైన విషయం కాదు. మనము వెల్ ప్రిపేర్డ్గా ఉండాలి. ఈ క్షణంలో నేను చనిపోతే పరలోకంలో ఉంటాను అన్న నిశ్చయత మనకు కలగాలి.
అదే రక్షణ నిశ్చయత. ఈ రక్షకుడు మన కోసం పుట్టి ఉన్నాడు అని విశ్వసిస్తే ఆ రక్షకుడిని నమ్మిన వాళ్ళందరూ రక్షణలోకి నడిపించబడతారు. రక్షణ వచ్చిన వాళ్ళు మనం పరలోకానికి వెళ్తాము అన్న ఆలోచనతో ముందుకు వెళ్తూ మనకు దేవుడిచ్చిన ఈ వరాన్ని, ఈ ప్రేమను, మన కోసమే కదా, ప్రేమించే కదా ఈ లోకంలోకి వచ్చాడు, ప్రేమించే కదా మన కోసం మరణించాడు, ప్రేమించే కదా మన పాపాన్నంతా ఆయన మీద మోసుకున్నాడు, ప్రేమించటం వల్లే కదా శిలువ మరణం పొందినంతగా తను తను తగ్గించుకున్నాడు. మరి ఈ ప్రేమమూర్తిని మనం కలిగి ఉన్నందుకు మనము చాలా ధన్యులం. ఈ ధన్యత మనము ఇతరులతో కూడా పంచుకోవాలి. ఆయన మనల్ని ప్రేమించిన ప్రకారం మనం ఇతరులను ప్రేమించాలి అని యేసుప్రభు చెప్పాడు. ఇటువంటి అప్పుడు మనము మర్చిపోకుండా యేసుప్రభు త్యాగం మర్చిపోకూడదు, యేసుప్రభు ప్రేమ మర్చిపోకూడదు. అన్న ఏ విధంగా ఉపవాస ప్రార్థనలతో ఇతరుల కోసం ప్రార్థించిందో అదేవిధంగా మనం కూడా నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థించాలి. ఆమె ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవ్వలా, ఎప్పుడు దేవుని సన్నిధి వదిలిపెట్టలా. విడువక ప్రతిరోజు పదమూడు మెట్లెక్కి మందిరంలోకి వెళ్ళి మందిరంలో వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆవరణలో ఉండి అక్కడ అందరినీ ఆదరించింది. మరి ఆ విధంగా మనం చేస్తున్నామా? ఒక్కసారి మన జీవితాన్ని, ఆ విధవరాలైన అన్న జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే మనలో చాలామంది విధవరాండ్రిగా ఉన్నాం. మరి మనకు కూడా అది చాలా ఆదరణ ఇచ్చే మాటలుగా ఉంటాయి. ఈ క్రిస్మస్ సందర్భంలో మనమందరం కూడా యేసుప్రభు పెళ్లి కూతుర్లుగా, వధువుగా ఉన్నాం. కాబట్టి మన వరుడు వచ్చే సమయానికి మనం కూడా సిద్ధపడి ఉండాలి అని ప్రభునామంన ఈ క్రిస్మస్ సందర్భంగా మనం కూడా అన్నలాగా ప్రార్థనా పరులుగా తయారవుదామని నిర్ణయం చేసుకుందామని నిర్ణయించుకుంటూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా తండ్రి, అన్న వలె ఎల్లవేళ మీ సన్నిధిలో ఉంటూ ఇతరుల కోసం ప్రార్థించేవారిగా మమ్మల్ని తయారు చేయమని ఈ క్రిస్ క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని మా హృదయాల్లో చేర్చుకొని ఇతరులతో కూడా పంచుకునేదానికి అవకాశం ఇవ్వమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you.